హలో అండి, నమస్తే. Welcome to Swarnalokam. ఈరోజు వీడియోలో beads jewellery collections అండి. CMR legacy of jewellery Kukatpally pillar number 771 నుంచి అయితే ఈ కలెక్షన్ని షేర్ చేస్తున్నాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఐటమ్ చూస్తున్నాము, రామ్ పరివార్ పెండెంట్తో వస్తుంది. మనకు త్రూ అవుట్ అంతా కూడా multi colour beads along with black colour బీడ్స్ని hanging drops లాగా ఇచ్చారు. బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు మీరు. రింగ్స్ కూడా ఉన్నాయి size adjustment purpose. 19.320 grams of gross weight ఉందండి. ఓవరాల్ గ్రాస్ వెయిట్ 12 గ్రామ్స్ ఉంది. ఇది మరొక ఐటము, చాలా గ్రాండ్గా అయితే ఉందండి. లైట్ వెయిట్లో హెవీ లుక్లో ఉంటుంది. పెండెంట్ వచ్చేసరికి వినాయకుడి దేవుడితో వస్తుంది. మనకు ఆల్టర్నేటివ్గా ఫ్లవర్స్ని ఇచ్చారు విత్ సీజెడ్ స్టోన్స్ తోటి. బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు మీరు లుక్ అనేది. 19.285 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో అయితే డిజైనింగ్ చేశారండి. చాలా బాగుంది ఐటమ్. మరొక ఐటమ్ చూస్తున్నామండి. సింపుల్గా బ్లాక్ కలర్ క్రిస్టల్స్ తోటి అయితే డిజైన్ చేశారు. కిందన multi colour beads along with పర్ల్స్ని hanging drops లాగా ఇచ్చారు. చైన్ వచ్చేసరికి చంద్రహారం ప్యాటర్న్ వస్తుంది. రింగ్స్ కూడా ఇచ్చారు అడ్జస్ట్మెంట్ పర్పస్. అలాగే మనకు వెంకటేశ్వర స్వామి పెండెంట్ అయితే వస్తుంది. 11.810 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేశారు. ఇది మరొక ఐటమ్ అండి. మనకు లక్ష్మీదేవి పెండెంట్స్ తోటి అయితే డిజైనింగ్ ఉంటుంది. త్రూ అవుట్ అంతా కూడా ఆల్టర్నేటివ్గా మల్టీ కలర్ బీడ్స్ని ఇచ్చారు. 28.998 grams of gold gross weight ఉంది. అదేవిధంగా 20.418 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో అయితే డిజైన్ చేశారండి. సింపుల్గా బాగుంది. ఈ ఐటమ్ అయితే చాలా బాగుంది. 9.944 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో అయితే మనకు వచ్చేస్తుందండి. గ్రాస్ వెయిట్ 14.074 గ్రామ్స్ ఉంది. సింపుల్గా చాలా బాగుందండి. నిండుగా అయితే ఉంటుంది మెడకి. మనకు కిందన గ్రీన్ కలర్ బీడ్స్ని అయితే హ్యాంగింగ్ డ్రాప్స్ లాగా ఇచ్చారు. చాలా బాగుంది సింపుల్గా. మరొక ఐటెం చూస్తున్నామండి. పెండెంట్లో వచ్చేసరికి మనకు స్మాల్ సైజ్ లక్ష్మీదేవిని ఇచ్చారు అటు ఇటు. మిడిల్లో ఫ్లవర్ లీపీ ప్యాటర్న్ ఇది ఫ్లవర్స్ని అయితే హ్యాంగింగ్ డ్రాప్స్ లాగా ఇచ్చారండి. కోరల్స్ని యూస్ చేశారు. అదేవిధంగా మనకు గోల్డెన్ మూవల్ని అయితే హ్యాంగింగ్ డ్రాప్స్ లాగా ఇచ్చారు. 9 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో వచ్చేస్తుంది. ఓవరాల్ గ్రాస్ వెయిట్ 12 గ్రామ్స్ ఉందండి. ఇది మరొక ఐటెం చూస్తున్నాము. 10.255 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో అయితే డిజైన్ చేశారు. Green colour and maroon black colour బీడ్స్తో అయితే డిజైనింగ్ ఉంటుంది. కింద గోల్డెన్ మూవల్ని హ్యాంగింగ్ డ్రాప్స్ లాగా ఇచ్చారు. బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు మీరు, ట్యాగ్ కూడా చూపిస్తున్నాను. ఓవరాల్గా గ్రాస్ వెయిట్ 16.735 గ్రామ్స్ ఉంది ఐటెంకి. ఈ ఐటెం అయితే ఎక్సలెంట్గా ఉందండి. 12.168 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో వచ్చేస్తుంది మనకు. 3 లేయర్ ప్యాటర్న్ వస్తుంది. అదేవిధంగా సైడ్కి వచ్చేసరికి పంప్కిన్ బీడ్స్ని యూస్ చేశారు మల్టీ కలర్లో.
చంద్రహారం టైప్ చైన్ వస్తుందండి. శారీస్ మీదకైతే పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. ఈరోజు చూపిస్తున్న కలెక్షన్లో మీకు ఏదైనా ఐటెం నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రైస్ ఎంక్వైరీ చేయాలంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నానండి. మీరు జస్ట్ ఒక స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్లో పిన్ చేసి డీటెయిల్స్ అయితే తెలుసుకోవచ్చు. ఈ ఐటమ్స్ అన్నీ కూడా మనకు 3% వేస్టేజ్కే వచ్చేస్తుందండి. cmr legacy of jewellery Kukatpally బ్రాంచ్లో అయితే అవైలబుల్గా ఉన్నాయండి. beads jewelleryని ఇష్టపడే వాళ్ళకైతే ఈ వీడియో అయితే చాలా యూస్ఫుల్ అవుతుంది. మరొక ఐటెం చూస్తున్నాము. 7.065 గ్రామ్స్ ఆఫ్ gold వెయిట్లో అయితే డిజైన్ చేశారు. లావెండర్ కలర్ beads ని హ్యాంగింగ్ డ్రాప్స్ లాగా ఇచ్చారండి. సింపుల్గా బాగుంది. బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు. ఓవరాల్గా గ్రాస్ వెయిట్ 17.795 గ్రామ్స్ ఉంది ఐటెంకి. 3 లేయర్ ప్యాటర్న్లో డిజైన్ చేశారండి. కోరల్స్ అలాగే పర్ల్స్ తోటి అయితే డిజైన్ ఉంటుంది. బ్యాక్ సైడ్ వచ్చేసరికి మనకు పర్ల్స్ తోటి సింపుల్గా డిజైన్ చేశారు. 7.050 గ్రామ్స్ ఆఫ్ gold వెయిట్లో అయితే డిజైన్ చేశారండి. ఓవరాల్గా గ్రాస్ వెయిట్ వచ్చేప్పటికి 15.040 గ్రామ్స్ ఉంది. 3% వేస్టేజ్లోనే ఈ ఐటెంని పర్చేస్ చేసుకోవచ్చు. అదేవిధంగా మనకు ఫైవ్ లేయర్ ప్యాటర్న్లో డిజైన్ చేసినటువంటి ఐటెం అండి. పర్ల్స్ తోటి త్రూ అవుట్ అంతా కూడా సింపుల్గా ఉంటుంది. పర్ల్స్ తోటి డిజైన్ చేశారు. నిండుగా అయితే ఉందండి ఈ ఐటెం. బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు మీరు చైన్స్ అనేవి. ఓవరాల్గా gross weight 15.535 grams of gold వెయిట్లో అయితే డిజైన్ చేశారు. మరొక ఐటమ్ అండి. మల్టీ కలర్ పంప్కిన్ beads తోటి అయితే డిజైన్ చేశారు. స్మాల్ సైజ్ పర్ల్స్ని కూడా యూస్ చేశారు. 3 లైన్ ప్యాటర్న్లో వస్తుంది మనకు. చంద్రహారం టైప్ చైన్ అయితే యూస్ చేశారు. Back side 9.288 grams of gold వెయిట్లో వచ్చేస్తుంది. ఓవరాల్ గ్రాస్ వెయిట్ వచ్చేప్పటికి 19.388 గ్రామ్స్ ఉందండి. సింపుల్గా ఉన్నటువంటి మరొక ఐటమ్ని చూస్తున్నాము. 5 గ్రామ్స్ ఆఫ్ gold వెయిట్లోనే వచ్చేస్తుంది మనకు. మల్టీ కలర్ beads ని అయితే యూస్ చేశారండి. బ్యాక్ సైడ్ వచ్చేటప్పటికి డీడీ బాల్స్ తోటి అయితే gold చైన్ ఇచ్చారు. Gross weight 16.500 grams of gold వెయిట్లో అయితే పర్చేస్ చేసుకోవచ్చు మనం. మరొక ఐటమ్ అండి, చాలా క్యూట్గా ఉంది ఇదైతే. పెండెంట్ అయితే బుట్ట స్టైల్లో వస్తుంది. విత్ హ్యాంగింగ్ డ్రాప్స్ని ఇచ్చారు. బ్లాక్ కలర్ క్రిస్టల్స్ని యూస్ చేశారు. అదేవిధంగా పర్ల్స్ని చంద్రహారం టైప్ చైన్ వస్తుంది. Back side 9 grams of gold వెయిట్లో అయితే వచ్చేస్తుందండి మనకు. ఓవరాల్గా గ్రాస్ వెయిట్ 12.280 గ్రామ్స్ ఉంది ఈ ఐటమ్కి. ఈరోజు చూస్తున్న కలెక్షన్స్ అంతా కూడా cmr legacy of jewellery Kukatpally pillar number 771 నుంచి అయితే చూస్తున్నాము. ఏదైనా ఐటమ్ యొక్క ప్రైస్ ఎంక్వైరీ చేయాలంటే స్క్రీన్ మీద నెంబర్ కూడా ప్రొవైడ్ చేశానండి. మనకు akshiyatritiya ఆఫర్ కింద 3% వేస్టేజ్లోనే ఈ ఐటమ్స్ అన్నీ కూడా ఇచ్చేస్తున్నారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి అండి. ఇదండి ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.